హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చేపల ఫ్రై అనేది ప్రిపేర్ చేసేయచ్చండి. టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదండి, ఈజీగా అరగంటలో ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఎక్సలెంట్గా ఈ ఫ్రై అనేది చేయగలుగుతారు, అంత బాగా వస్తుందండి టేస్ట్ అయితే. చాలా ఈజీ మెథడ్లో చేపల పులుసు అలానే చేపల ఇగురు వీడియోలు అనేది మన ఛానల్లో ఉన్నాయండి. మా గోదావరి స్టైల్లో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రై తయారీ విధానం అలాగో చూసేద్దాం. మసాలా కోసం ఇక్కడ ఒక బౌల్లోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, దానితో పాటే పావు టీ స్పూన్లో సగం మిరియాల పౌడర్, వన్ స్పూన్కి కొంచెం తక్కువలో కారం, పావు టీ స్పూన్కి సగంలో పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, వన్ స్పూన్కి తక్కువలో అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ అండ్ హాఫ్ spoon వరకు కార్న్ఫ్లోర్, అలానే నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. హాఫ్ చెక్క అయితే సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీ హాఫ్ కేజీ fish అండి. అర కేజీ ఫిష్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ మసాలా పేస్ట్ అనేది. లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వంజరం fish తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి రెండు వైపులా మసాలా పేస్ట్ అనేది బాగా పట్టించాలండి. మసాలా పేస్ట్లో ఎక్కువ వాటర్ వేయకూడదండి, తక్కువ వేసే కొంచెం ముద్దలాగా కలుపుకుంటే మనకి ముక్కలకి మసాలా పేస్ట్ అనేది బాగా పడుతుంది. తర్వాత ఈ ముక్కల్ని ఫ్రిడ్జ్లో ఒక అరగంట వరకు పెట్టుకోవాలండి. అరగంట నానితే సరిపోతుంది. మీకు ఇంకా టైం ఉందనుకుంటే ఒక టూ అవర్స్ లేదా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అన్నా సరే ఫ్రిడ్జ్లో వదిలేస్తే ముక్కకి మసాలా అనేది బాగా పడుతుందండి. టేస్ట్ కూడా అప్పుడు ఇంకా ఇంకా బాగుంటుంది. నేను టూ అవర్స్ వరకు ఉంచానండి ఫ్రిడ్జ్లో. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తే సరిపోతుందండి, ఎక్కువ పడదు, సగానికి తక్కువలో అన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. జాగ్రత్తగా పీసెస్ని వేసేసుకుని అలానే కొంచెం కరివేపాకును కూడా ఇలా పైన వేసేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అలా వదిలేయాలండి. మధ్యలో అస్సలు కదపకూడదు, స్టవ్ కూడా సిమ్లోనే ఉండాలి. ఇది నాలుగు నిమిషాల తర్వాత అండి జాగ్రత్తగా ఈ fish fry ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా రోస్ట్ అయిపోయిందో.
fish వేసిన వెంటనే కదిపేస్తే ముక్కలైపోతుందండి, లేదా అంటుకుపోతుంది ప్యానానికి. అలా కాకుండా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కదపకుండా అలా వదిలేయాలి. అలానే చేప ముక్కని టర్న్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కదపకూడదండి. ఇలా చేయడం వల్ల fish అనేది గట్టి పడుతుందండి. మనం టర్న్ చేసినప్పుడు కూడా అస్సలు ముక్కలు అవ్వదు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి అటు ఇటుగా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. fish fry అవుతున్నంతసేపు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇలా మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇది ఫ్రై అయిందో లేదో తెలిసిపోతుంది ఆ వేగే టైంలో. మీరు స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం సరిగా ఉడకదు. అలానే చేప ముక్క అనేది మెత్తబడిపోతుందండి స్టవ్ హైలో పెట్టడం వల్ల, మనకి క్రిస్పీగా ఉండదు. లాస్ట్లో రెండు మూడు నిమిషాల ముందు దించేస్తామన్న టైంలో ఇలాగా కొద్దిగా కొత్తిమీరను కూడా పైన వేసేసుకొని ఒకసారి అటు ఇటు టర్న్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే చేప ముక్కల ఫ్రై. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. దీన్ని ఉత్తినే తినేయచ్చు, లేదా టొమాటో కెచప్తో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.